బాబాయ్ స్కూల్ బ్యాగ్స్, బాబాయ్ వాటర్ బాటిల్ రాయ్. బాబాయ్ నిన్ను.
ఎవరా అది? నిన్ను రా ఎందుకు వేసావరా?
అది అది బాబాయ్.
నన్ను బాబాయ్ అంటావా? దేన్ని చూసి బాబాయ్ అంటున్నావు? ఫ్రంట్ ని చూసా, బ్యాక్ ని చూసా, ఫేస్ ని చూసా.
అది
మాట్లాడకు. ఏ స్కూల్ రానిది? పాఠాలు నేర్పుతున్నాడు, రాళ్ళతో కొట్టడం నేర్పుతున్నాడు. మీ మాస్టర్ సంగతి తేల్చేస్తాను. ఎక్కడ రా నీ మాస్టారు?
టీచర్ అండి, నేను పిలుచుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి.
అక్కర్లేదు, నేనే వస్తాను, పద.
తప్పు కదండి, మా టీచర్ కంటే మీరే గొప్ప కదా, అందుకే మా టీచర్ మీ దగ్గరికి రావాలి.
లెస్సగా పలికితురా, పిలుచుకురమ్ము.
ఒరే ఆమదమొహవాడా, హోంవర్క్ చేసావా?
లేదు సార్.
ఏమొచ్చింది?
మా నాన్నకి ఫీవర్ వచ్చిందండి.
మీ నాన్నకి జ్వరం రావడానికి నువ్వు హోంవర్క్ చేయకపోవడానికి ఏమిట్రా సంబంధం?
మరి మా నాన్నే కదండి నాకు హోంవర్క్ చేసి పెట్టాలి.
బడుద్దాయి రాస్కెల్.
టీచర్ మీకోసం పోలీసు వచ్చాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు.
సార్,
పోలీస్ ఏమిట్రా పోరంబోకు విధవా? పోలీస్ ఏమిటి?
మరి మీరు నిన్న నన్ను కొట్టారుగా, అందుకే మా బాబాయ్ పంపించాడు. పోలీసే మమ్మల్ని కొడతాడంట.
ఎక్కడ్రా పోలీసు?
అదిగో.
నువ్వు క్లాసులోకి వెళ్ళి కూర్చో, నేను పోలీస్ గారితో మాట్లాడొస్తాను. నమస్కారం అండి.
ఏమయ్యా, నువ్వే నా పిల్లోడు మాస్టర్వి?
చిత్తం చిత్తం, నేనేనండి. ఈసారి నన్ను క్షమించి వదిలేయాలి.
వదిలేయడానికి కొట్టింది ఏమైనా చిన్న తప్ప? పాఠాల సంగతి తర్వాత, పిల్లల్ని పద్ధతిగా చూసుకోవాలి.
చిత్తం చిత్తం, దాన్నే ఉందిలేండి. రేపటి నుంచి హోంవర్క్ కూడా పెద్దగా పట్టించుకోం. బెత్తం కూడా ఇవాళ అవతల పారేస్తున్నాను. మీరే చూస్తారుగా మార్పు.
నువ్వెక్కడ మాలోకమయ్యా? మా ఇంటి ట్రాఫిక్ టైము ఇదే. రోడ్డు మీద అయితే ఐదో పదో సంపాదించుకునేవాడిని. ఇప్పుడు నిన్ను నీ పాలు పడిపోయాను.
ఈసారికి ఇలా కానివ్వండి, బక్కవాణ్ణి మీరే చూసి చూన్నట్టు వదిలేయాలి. అయ్యా.
వచ్చావా? ఇవాళ చచ్చవులే. నిన్ను. బామా, బామా.
ఎరా నాన్న, ఇంకా నిద్రపోలా?
పోయా, పోయి లేచా. బయట కుక్కలు వస్తున్నట్టున్నాయి. బాబాయ్ ఏమో.
పిచ్చి కన్నా, బాబాయ్ అంటే నీకెంత ప్రేమరా. నేను వెళ్ళి చూసొస్తానుండు.
బామ్మ వద్దే, ఒకవేళ దొంగలై ఉంటారు.
దొంగలు మన ఇంటికి ఎందుకు వస్తారా? నువ్వు ఊరుకో.
బామ్మ ప్లీజ్ బామ్మ, నాన్నని పిలుద్దాం, నాకు భయంగా ఉంది.
నీకు భయం ఎందుకురా, నేనున్నాగా, నువ్వుండు.
అమ్మో నిజమేరా, మీ నాన్నని పిలుద్దా ఉండు. పెద్దాడా, రే పెద్దాడా, రే పెద్దాడా, త్వరగా తలుపు తీయరా.
ఏంటమ్మా?
అదుగో విన్నావా? అదే ఇందాకడి నుంచి అట్టాగే మరుగుతున్నా కుక్క. నువ్వు వెళ్ళి తలుపు తీ, నేను వెళ్ళి రోకలు మన తీసుకొస్తా. సచ్చినాన్ని ఒకే ఒక దెబ్బ నెత్తి మీద వేసానంటే నాలుగు ముక్కలైపోవాలి.
సరే పద.
పద. ఓ అమ్మ కడుపు మాడా, నీకు ఇదేం పోయా కాలం రా? సరాసరి తలుపు కొట్టచ్చుగా. అయినా ఇంత అర్ధరాత్రి దాకా ఎక్కడ చచ్చావురా? మాట్లాడవే.
చాలే ఎవరికా.
1 2 3 4 5 6 7. ఇప్పుడు పెద్ద ప్రైవేటు
బుజ్జి బుజ్జి, సర్లేరా, ఏదో బుద్ధి గడ్డి తిని ఆ అమ్మాయి మోజులో పడి నిన్ను వదిలేసి వెళ్ళాననుకో. పోన్లే పాపం బాబాయ్ గాడు వయసులో ఉన్నాడు కదా, ప్రేమించే టైం కదా అని సర్దుకుపోవచ్చు కదా. కానీరా బుజ్జి, ఆ పిల్ల ఉందిరా నాయనా, చెప్పాలంటే నా వల్ల కాదురా. అమ్మాయి నవ్వుతుంటే అయ్యి బాబాయ్ నేను చెప్పలేకపోతున్నా నాయన. అమ్మా
స్కూటర్ అమ్మాయా? జరగవే బామ్మ,
ఇటొచ్చావయ్యా.
అడుగులకి కాలు మీద వేస్తున్నాడు, వయసు వచ్చినందుకు.
బొజ్జు బొజ్జు,
చెప్తా చెప్తా నీ పనేదో చెప్తా చెప్తా.
అమ్మా బాయ్, బామ్మా స్కూల్కి వెళ్ళొస్తా,
జాగ్రత్తగా వెళ్ళుదా.
టాటా.
పిచ్చి నాన్న.
రండి సార్, బుజ్జి గారు రండి. రారా నీ పని చెప్తా. ఎక్కు, ఎక్కండి సార్. బుజ్జి, బుజ్జి వెళ్ళిపోతావేంట్రా?
నువ్వు వద్దు, నీ సైకిల్ వద్దు, వస్తా.
పిల్లవా
పోరా పెద్దవా.
ఏంటిది, బండి ఇక్కడే ఉందేంటి? వీళ్ళిద్దరూ ఎటుపోయారు? ఎరా నువ్విక్కడే ఉన్నావేంటి? ఆయన బడికి తీసుకెళ్ళా?
వారెక్కడ పెద్దవారైపోయారు, నడిచి వెళతారట. పోనే బోడి వదవా.
నీ పౌరుషం బొగ్గులైనట్టే ఉంది. ఏదో వాడు తెలిసి తెలియక వాగితే దానికి ఇంత గింజుకోవాలా? ఏంట్రా ఈ పంతాలు పట్టింపులు? లే, ఆడు ఎండలో ఏం అవస్థ పడుతున్నాడో వెళ్ళి చూడు.
అది కాదే.
ఏది కాదురా, ఈ చెవులో ఏళ్ళు ఎట్టుకోవడం ఒకటి నేర్చుకున్నాడు. పరిగెత్తా.
స్పీడ్ బాగానే ఉంది కానీ అది వాళ్ళు రాడు.
ఎవరు?
ఆడే నిన్ను నీ వెనక పడ్డా సైకిలోడు.
నీకెలా తెలుసు?
మా బాబాయేలే, రోజు నన్ను స్కూల్లో దింపుతాడు.
డర్టీ ఫెలో, ఇవాళ నిన్ను కూడా వదిలేశాడా?
లేదు, నేనే వాడిని వదిలేసా. నాకు బోల్డ్ కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు చిన్న చితక హెల్ప్ తీసుకోకూడదు కదా, అందుకే వదిలేసా.
మంచి పని చేశావు. సరే, నీ పేరేంటి?
బుజ్జి.
Very good. మీ బాబాయ్ రాకపోతే పోనీ, దా నేను దింపుతాను.
ఓహో, నేను నీతో రాను.
ఏ?
మా బాబాయ్ డర్టీ ఫెలో అని తిట్టావుగా.
నువ్వు కూడా ఆడు ఈడు అన్నావుగా.
మా బాబాయ్ నా ఇష్టం, నేను అలాగనే తిట్టుకుంటాను.
మరి నేను నీ ఫ్రెండ్నేగా, అందుకే సరదాగా అన్నాను. ఎక్కు బుజ్జి.
సరే, ఈసారి క్షమించేస్తున్నాను, పద.
బుజ్జి, ఆగరా బుజ్జి, బుజ్జి ప్లీజ్. జీ.
నేను రెడీయే, రా డార్లింగ్, స్కూల్ టైం అవుతుంది.
సీత, నిన్న మీ పేరు తెలుసుకుందాం అనుకున్నాను, తెలుసుకున్నాను. ఇవాళ మిమ్మల్ని కలుసుకుందాం అనుకున్నాను, కలుసుకున్నాను. ఈ పాటంతా మీకోసమే అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.
లా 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 లా.
అమ్మా సీత, అప్పుడే వచ్చేసేమమ్మా, కాలేజీకి వెళ్ళలేదా?
ఒంట్లో బాగాలేదమ్మా.
అదేమిటే ఇప్పుడే కదే లేడి పిల్ల గంతులేసుకుంటూ వెళ్ళావు?
అదే కాలు తిమ్మిరెక్కిందమ్మా.
ఏదో కూని రాగాలు కూడా తీసినట్టు గుర్తు.
అదే తలనొప్పిగా ఉంటే నొప్పి మర్చిపోవడానికమ్మా.
ఏమిటో నువ్వు చెప్పిన దానికి చేసిన దానికి ఒక్కటి పొంతనుండదు. సర్లే వెళ్ళి బట్టలు మార్చుకో. ఆ చింపిరి గుడ్లు చూడలేక చస్తున్నాను. ఇంట్లో ఉన్న కాసేపైన పొందిగా లంగావాణి లేసుకో, వెళ్ళు.
ఏమిటమ్మా అమ్మాయి ఏదో అల్లరి చేస్తున్నట్టుగా ఉంది.
మీరా పరమేశం గారు? రండి రండి కూర్చోండి. ఏం పిల్లనండి, ఈడొచ్చిన పిల్లకి ఇంకా అల్లరేమిటి చెప్పండి. పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుందని నేను ఆలోచిస్తుంటే దానికి ఇంకా కాలు కుదరలేదు. ఏమిటోలేండి. అవును, మీరేంటి ఇలా వచ్చారు?
అదమ్మా, అది
లక్ష్మి కాఫీ పట్రా.
చెప్పండి.
మరేం లేదమ్మా, వెంకటేశ్వరరావు గారు, అదే మీ బావగారు, లాయర్ నోటీస్ పంపించారు.
లాయర్ నోటీసా?
అవునమ్మా, మీరు అనుభవిస్తున్న ఈ ఆస్తి అంతా మీ భర్త గారి స్వార్జితం కాదని, వారసత్వంగా పెద్దలిచ్చిన ఆస్తిలోని ఆయన వాటాని ఏనాడో విందులకు విలాసాలకు ఖర్చు చేశారని.
పరమేశం గారు,
ఈ కారణాల వల్ల మీకు విధవరాలి భరణం మాత్రమే లభిస్తుంది.
పరమేశం గారు చాలు, ఇక వినలేను. పరమేశం గారు, ఒంటరాడదాన్ని, నాకు ఆ పిల్ల, దానికి నేను తప్ప మరో దిక్కులేని అనాథలం. మాకిలా అన్యాయం చెయ్యాలనుకోవడం ఆ పెద్ద మనిషికి తగిన పనేనా? తగిన పనేనా చెప్పండి.
ఊరుకోండమ్మా, ఇంతలోనే ఏం జరిగింది? మేమంతా లేము. నోటీస్ ఇవ్వగానే సరిపోయిందా? కోర్టులో నెక్కమన్నాడు చూద్దాం. ఈ పరమేశం అంటే మాటలా? 16 బీరువాలున్నాయి నా దగ్గర నా పుస్తకాలు.
కోర్టులు కేసులు ఎందుకండి? వాళ్ల ఉద్దేశం ఎలా ఉన్నా మనం మాత్రం తగుకు సిద్ధంగా లేవు. మంచిగానే సమాధానం చెప్పి పంపించండి. ఆయన వారసత్వ పాస్తిగా వచ్చిన పొలం పుట్ర మనకేం అక్కర్లేదు, అంతా వాళ్ళని అనుభవించమనండి. కానీ ఆయన స్వాధ్యత మాత్రం నా బిడ్డకే చెందాలి.
అలాగేనమ్మా, అతని తరఫు లాయర్ కూడా నాకు బాగా తెలిసినవాడే. అతనితో రేపు సయోధ్యగా మాట్లాడి చూస్తాను. కాదు కూడదు అంటే కోర్టుకు ఎక్కక తప్పదు మరి.
అంతవరకు రాకుండానే చూడండి.
అలాగేనమ్మా, నా ప్రయత్నం నేను చేస్తాను. వస్తాను.